ప్రచారంలో చివరి రోజులో భాగంగా హన్మకొండలోని విలేకరుల సమావేశంలో ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో న్యాయవాది, స్వతంత్ర అభ్యర్థి అయిన కొంగర అనిల్ కుమార్ గారు మాట్లాడుతూ, రేపు పదమూడవ తారీఖున జరగబోయే వరంగల్ పార్లమెంట్ ఎన్నికల్లో సీరియల్ నెంబర్ పద్దెనిమిది రోడ్డు రోలర్ గుర్తు కొంగర అనిల్ కుమార్ కు మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కన్నీరు పెట్టుకున్నారు. ఇరవై సంవత్సరాల సమాజ సేవ, ఆరు సంవత్సరముల నుండి నిరంతర పోరాటంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహాసేన సంస్థ నెలకొల్పడం, బహుజన రాజ్యాధికారం కొరకు నిరంతరం పోరాడటం, ఎనిమిది సంవత్సరాలు న్యాయవాది వృత్తి, నిరంతరం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలపై పోరాటంలో ఉన్న నన్ను గెలిపించాలని వరంగల్ ప్రజలను వేడుకున్నారు. ఇట్టి కార్యక్రమంలో పలువురు కుల సంఘ నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహాసేన సంస్థ నాయకులు పలువురు పాల్గొన్నారు.
మిత్రులందరికీ ఈ- ఈ ఉదయం శుభములు తెలియజేస్తున్నాము. మరి ఈరోజు వరంగల్ పార్లమెంట్ పార్లమెంట్లో మరి ఎలక్షన్లో భాగంగా నేను మరి స్వతంత్ర అభ్యర్థిగా నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని కూడా నేను చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఓటర్ని కూడా అడుగుతున్నాను. మరి ఈరోజు ఆ ఆ పోటీలో ఉన్న ప్రధానమైన అభ్యర్థులు చూడండి, మరి వాళ్ళ పరిస్థితి చూడండి. మరి నేను గత ఇరవై సంవత్సరాల కూడా సమాజ సేవలు, మన సోషల్ వర్క్, అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాను. సుమారుగా ఒక ఎనిమిది సంవత్సరాల కూడా న్యాయవాదిగా న్యాయవాది వృత్తిలో ముందుకు వెళ్తున్నాను. తర్వాత ఒక ఆరు సంవత్సరాల కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహాసేన సంస్థను స్థాపించి ఒక సిక్స్ ఇయర్స్ నుంచి కూడా నిరంతరం బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీల ఐక్యత గురించి, రాజ్యాధికారం గురించి నిరంతరం ప్రజా పోరాటంలో ఉన్నాను. కాబట్టి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా వరంగల్ పార్లమెంట్ నుంచి నేను పోటీ చేస్తున్నాను. సో నా సీరియల్ నెంబర్ వచ్చేసి పద్దెనిమిది, గుర్తు రోడ్ రోలర్. సో వరంగల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి నా గురించి ఆలోచించాలి, నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఓటర్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అంటే ఆ ప్రధానమైన ఆ ముగ్గురు అభ్యర్థులు చూసినట్లయితే వాళ్ళ గత మూడు నాలుగు సార్లు వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా రకరకాల పదవులు అనుభవించారు, రిజర్వేషన్ అనుభవించారు. వీళ్ళు ఏ రోజు వరంగల్ కు అక్కడికి వచ్చిన వ్యక్తులు కాదు, వరంగల్ పెద్ద బాగుపరిచిన వ్యక్తులు కాదు. వాళ్ళే రకరకాల పార్టీలు మార్చుకుంటూ తిరిగి పదవులు ఎంజాయ్ చేస్తూ డబ్బులు సంపాదించుకుందామని చెప్పేసి ఈ రోజు వాళ్ళు అధికారంలోకి వచ్చిండ్రు. నేను ఈ రోజు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో నేను ఈ రోజు వరంగల్ ప్ర- ప్రజలను నేను అర్జిస్తున్నాను. దయచేసి ద- ఒక్కసారి నా గురించి ఆలోచించి వరంగల్ ఆ, ఆ, రోడ్ రోలర్ సింబల్ పైన సీరియల్ నెంబర్ ఎయిటీన్ మీద మరి నాకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
వరంగల్కు ఏమేమి పార్లమెంట్ నుంచి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి సమస్యలు మీరు తీరుస్తారు?
ఈరోజు చూసినట్టయితే సార్, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వరంగల్లో చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఉందండి. భయంకరమైన నిరుద్యోగత సమస్య ఉంది. సో మనం ఏంటంటే నిరుద్యోగతను తప్పకుండా అంటే దాని దాని మీద అంటే ఎట్లా అంటే దాని మీద నేను పనిచేస్తానని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
అదేనండి, దాని సాల్వేషన్ ఎట్లా చూపెడుతున్నారు, ఏం చూపెడుతున్నారు?
చాలా ఉన్నాయండి. అంటే ఎంప్లాయ్ మరి ఎలక్షన్ లో భాగంగా నేను మరి స్వతంత్ర అభ్యర్థిగా నేను ఎంపీగా పోటీ చేస్తున్నాను. వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఒక్క ఓటర్ని కూడా నేను చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న ప్రతి ఓటర్ని కూడా అడుగుతున్నాను. మరి ఈ రోజు ఆ పోటీలో ఉన్న ప్రధానమైన అభ్యర్థులు చూడండి, మరి వాళ్ళ పరిస్థితి చూడండి. మరి నేను గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా సమాజ సేవలు, మన సోషల్ వర్క్ అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నాను. సుమారుగా ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా న్యాయవాదిగా న్యాయవాది వృత్తిలో ముందుకు వెళ్తున్నాను. తర్వాత ఒక ఆరు సంవత్సరాల నుంచి కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహాసేన సంస్థను స్థాపించి ఒక సిక్స్ ఇయర్స్ నుంచి కూడా నిరంతరం బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత గురించి, రాజ్యాధికారం గురించి నిరంతరం ప్రజా పోరాటంలో ఉన్నాను. కాబట్టి ఈరోజు స్వతంత్ర అభ్యర్థిగా వరంగల్ పార్లమెంట్ నుంచి నేను పోటీ చేస్తున్నాను. సో నా సీరియల్ నెంబర్ వచ్చేసి పద్దెనిమిది, గుర్తు రోడ్ రోలర్. సో వరంగల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి నా గురించి ఆలోచించాలి, నాకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా అందరినీ కూడా వరంగల్ పార్లమెంట్ పరిధిలో ప్రతి ఓటర్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అంటే ఆ ప్రధానమైన ఆ ముగ్గురు అభ్యర్థులు చూసినట్లయితే వాళ్ళ గత మూడు నాలుగు సార్లు వాళ్ళు ఎమ్మెల్యేలుగా, ఎంపీగా రకరకాల పదవులు అనుభవించారు, రిజర్వేషన్ అనుభవించారు. వీళ్ళు ఏ రోజు వరంగల్ అక్కడికి వచ్చిన వ్యక్తులు కాదు, వరంగల్ పెద్ద బాగుపరిచిన వ్యక్తులు కాదు. వాళ్ళే రకరకాల పార్టీలు మార్చుకుంటూ తిరిగి పదవులు ఎంజాయ్ చేస్తూ డబ్బులు సంపాదించుకుందామని చెప్పేసి ఈ రోజు వాళ్ళ అధికారంలోకి వచ్చిండ్రు. నేను ఈ రోజు సేవ చేయాలనే ఒక దృఢ సంకల్పంతో నేను ఈ రోజు వరంగల్ ప్రజలను నేను అర్జిస్తున్నాను. దయచేసి ఒక్కసారి నా గురించి ఆలోచించి వరంగల్ రోడ్ రోలర్ సింబల్ పైన సీరియల్ నెంబర్ ఎయిటీన్ మీద మరి నాకు ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరికీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
వరంగల్కు ఏమేమి పార్లమెంట్ నుంచి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏమేమి సమస్యలు మీరు తీరుస్తారు?
ఈ రోజు చూసినట్టయితే సార్, మెయిన్ ప్రాబ్లం ఏంటంటే వరంగల్లో చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఉందండి. భయంకరమైన నిరుద్యోగత సమస్య ఉంది. సో మనం ఏంటంటే నిరుద్యోగతను తప్పకుండా అంటే దాని దాని మీద అంటే ఎట్లా అంటే దాని మీద నేను పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అదేనండి, దాని సాల్వేషన్.